srikalahasti పట్టణంలో కొలువైయున్న శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవాలయంలో శనివారం శ్రీ శనేశ్వర స్వామివారికి తైలాభిషేకం వైభవంగా జరిగింది. వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో స్వామికి అభిషేకాలు చేశారు. భక్తులు విరివిగా పాల్గొని తైలాభిషేకం వీక్షించారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ప్రేరణాగచక్షసే యో వశ్యపదమోరసస్తస్య భాజకదేహనః ఉషతీరివ మాతరః తస్మారంగమామవోణి సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వాహనాయ నమః, ఓం పాశహస్తాయ నమః, ఓం దండధరాయ నమః, ఓం వరుణాయ నమః, ఓం వామదేవాయ దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో.
మల్లన్న. ఇక్కడ ఇప్పుడే అర్జెంటు.